మార్కు గారి సువార్త ప్రకారం వివిధ సందర్భాలలో యేసు ప్రభువు 17 సార్లు సినగోగుల్లో బోధించాడు. తాను మొదటి 30 సంవత్సరాలు ఆయన వడ్రంగి పనిచేసి తనను తాను పోషించుకున్నాడు. ఇప్పుడు ఒకసారి జ్ఞానస్నానం పొందిన తరువాత తాను వేదబోధ ప్రారంభించాడు. తన బంగారు గొంతుతో ప్రజలకు సువార్త అందించడం మొదలుపెట్టాడు. ఈ ప్రభువు యొక్క బోధన మొదట తన శ్రోతల మనస్సులను కలవరపెట్టడం మాత్రం వాస్తవం. అది ప్రజల మనస్సులను గట్టిగానే తాకింది. ఆయన ఒకసారి కపెర్నహూము వెళ్ళి అక్కడ బోధించడం మొదలు పెడితే అందరూ ఆశ్చర్యపోయారని చదివాం. ఎందుకంటే ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకంగా ఆయన బోధించాడు అని అందరూ ఒక్కసారి ఆశ్చర్యపోయారు. ప్రజలు, యూదులు తమ ఆచార్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఇచ్చిన అనేకమైన ప్రసంగాలు విన్నారు. కానీ ప్రభువు ప్రసంగాలలో ఒక నూతనత్వం, క్రొత్తదనం, దానితో పాటు అధికారం రెండూ కొట్టవచ్చినట్లు కానవచ్చింది. ఆయన మాటల్లో ఉన్న శక్తి, సృష్టి లయ వాళ్ళు చవిచూచారు. ఇతర వక్తల్లాగా కాక తనదైన ఒక ప్రభంజన శైలిలో తాను బోధించాడు. ఎవరైనా ఎదురు ప్రశ్న వేస్తే తాను ధీటుగా, ఘాటుగా పరిపూర్ణ జవాబులు చెప్పి, ఎవరన్నా కుతంత్రంతో ప్రశ్నించిన వారికి నక్షత్రాలు చూపించాడు. క్రీస్తు ప్రభుని బోధనలో ఉన్న అధికారం అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది ప్రభుకి అధికారం? యూదుల ప్రకారం ఒకరికి అధికారం 3 మార్గాల్లో సంక్రమిస్తుంది. ఒకటి, తాము నిర్వహించే విధి వల్ల. కొందరు పనులు చేస్తూ ఉంటారు, అధికారపూర్వకమైన పనులు చేస్తూ ఉంటారు. ఆ విధి వల్ల కొందరికి ఈ అధికారం వస్తుంది. ముఖ్యంగా యూదా సంఘంలో ప్రధానాచార్యుడు తన పదవి మూలంగా అధికారిని చలాయించేవాడు. దాని ద్వారా ధనాన్ని, పరపతిని కూడా సంపాదించేవాడు.
రెండవది, సంప్రదాయకంగా లేవీయులు యెరూషలేము దేవాలయంలో పాటలు పాడుతూ ఉండేవాళ్ళు, ప్రజలకు దీవెనలు అందిస్తూ ఉండేవాళ్ళు. అర్చకులుగా వాళ్ళు చలామణి అయ్యారు. అందువల్ల వారికి అటువంటి అధికారం కూడా దక్కేది. మూడవది, మోషే ధర్మచట్టాలను తెలిసి ఉండటం వల్ల ఈ ధర్మశాస్త్ర బోధకులు వాళ్ళు కూడా అధికారాన్ని కలిగి ఉండేవాళ్ళు. కానీ ప్రభు యేసు వీటిలో దేని ద్వారా తన అధికారాన్ని పొందలేదు. అందువల్లనే ఆయన యెరూషలేము దేవాలయం వెళ్ళి అక్కడ అమ్ముకునే వాళ్లను, కొనేవాళ్లను అక్కడి నుంచి తరిమివేసినప్పుడు ప్రధానాచార్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఆయన అడిగారు, ఏ అధికారంతో ఆలయ ప్రాంగణంలోని వర్తకులను వెళ్ళగొట్టుతున్నావు అని అడిగారు. అని ప్రశ్నించినప్పుడు తన బోధలు, అధికారం తన తండ్రి నుంచి వచ్చాయని ఆయన బోధించాడు. నా బోధలు నావి కావు, నన్ను పంపిన ఆయనవే. నా బోధలు నావి కావు, నా తండ్రి పంపాడు, ఆయనకే ఇవి చెందినవి అన్నాడు. యోహాను సువార్త 7:16. అలాగే మీతో చెప్పుచున్న తండ్రియే వీటన్నిటినీ నా ద్వారా చేయుచున్నాడు అని యోహాను సువార్త 14వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువు చెప్పారు. ఆయన ఒక్కసారి సమాధానం చెబితే అది ఖచ్చితం, స్థిరం, శాశ్వతం. ఆయన మాట్లాడుతూ ఉంటే వినేవారికి వెన్నులో చలి పుట్టించేది. వారు దేవుని అనుభూతిలోనికి జారుకునేవాళ్ళు. తిన్నగా వెళ్ళి హృదయాన్ని తాకేది. ఆ మాటలు మనందరికీ, వాళ్ళందరికీ, అప్పటి వారందరికీ దైవానుభూతినిచ్చేవి. మార్కు సువార్తకారుడు యేసు ప్రభుని అధికారపూరితమైన బోధన గురించి మాట్లాడుతూ అప్పుడు చెబుతాడు, ఒక దుష్టాత్మ ఆవేశించిన వారిని గురించిన ప్రస్తావన తెస్తాడు. ఆ రోజు ఆయన బోధిస్తూ ఉంటే ఒక దుష్టాత్మ ఎవరినో ఆవరించింది, అతను చాలా బాధపడుతున్నాడు. అప్పుడు ఆ దుష్టాత్మను బయటికి పంపివేస్తాడు క్రీస్తు. పంపివేస్తే ఆయన నోరు మూసుకొని వీని నుండి వెడలి పొమ్ము అంటాడు. అప్పుడు కేకలు వేస్తూ, నజరేతువాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనము చేయడానికి వచ్చావా? నీవు ఎవరో మాకు తెలుసు, నీవు దేవుని పవిత్ర మూర్తి అని అవి చెబుతూ ఉన్నాయి. అప్పుడు ఆయన అంటాడు, నోరు మూసుకొని వీని నుండి వెడలి పొమ్ముని గద్దింపగా అది వానిని విలవిలలాడించి బిగ్గరగా అరచి వదిలిపోయింది అని చెప్పాడు.
ప్రభు యేసు ప్రజలపై అధికారాన్ని చలాయించడానికి కానీ, అలాగే అధికారాన్ని దుర్వినియోగం చేయడానికి కానీ రాలేదు. ఆయనే చెప్పారు, సేవించడానికే వచ్చాను కానీ సేవింపబడడానికి రాలేదు. నేటి ప్రపంచంలో ప్రజలు ఇతరులను అణచివేసేందుకు తమ అధికారాన్ని వినియోగిస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభు మాత్రం తన అధికారాన్ని ఎలా వినియోగించాడు? పాపుల మన్నింపు కోసం అందరూ వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని రాళ్లతో రువ్వి చంపాలంటే మీలో ఎవరైతే పాపం చేయలేదో వాడు మొదటి రాయి విసరమని చెప్పాడు. అంతే, అందరూ వెళ్ళిపోయారు. అందుకే తన అధికారాన్ని పాపుల మన్నింపు కోసం వినియోగించాడు. అదేవిధంగా దుష్టాత్మలను పారద్రోలేందుకు తన అధికారాన్ని వినియోగించాడు. అదేవిధంగా చివరకు ఇతరుల కోసం తన ప్రాణాన్ని అర్పించేందుకు ఉపయోగించాడు. ప్రభు యేసు తన అధికారాన్ని బోధించేందుకు, ప్రజలను స్వశక్తులను అలాగే స్వతంత్రులను చేసేందుకు, స్వస్థతలు కలిగించేందుకు ఆయన వినియోగించాడు. ఆయన ఏమన్నారు యోహాను సువార్తలో? వారు జీవము పొందుటకును దానిని విస్తారముగా పొందుటకును నేను వచ్చి తిని. వారు జీవము పొందుటకును దానిని విస్తారముగా పొందుటకును నేను వచ్చి తిని. చాలామంది అధికారాన్ని ఈ రోజుల్లో తమ కోసం, తమ స్వార్థం కోసం వినియోగించుకుంటూ ఉంటారు. ప్రభు యేసు మాత్రం తన అధికారాన్ని ఇతరుల మేలు కోసం వినియోగించాడు. అధికారం అనేది ఇతరులను మన బానిసలు చేసుకోవడానికి కాదు. అసలైన సిసలైన అధికారం అనేది ప్రజలను స్వశక్తులుగా, స్వతంత్రులుగా, బలవంతులుగా మలిచే ఒక సమర్థత. అటువంటి అధికారం ప్రజలను ఎదిగేలా చేస్తుంది. అటువంటి అధికారం ప్రజలను ఎదిగేలా చేస్తుంది. క్రీస్తు చెప్పిన మాటలు అధికారంతో నిండి ఉండాయి. యేసు వాక్కుకు మనం శక్తి ఉందని గ్రహించాలి. ఆయన చెప్పిన ప్రతి మాటకు శక్తి ఉంది. అది ఒక్కోసారి మనం ఊహించం. వాస్తవానికి మనల్ని మనం యేసు అధికారానికి, పాలనకు అప్పగించుకుంటే మనం మన చెడు తలంపుల నుండి, దుష్ట శక్తుల నుండి బయటపడగలం. ప్రభు యేసు దుష్ట శక్తితో ఏ విధంగా శక్తివంతంగా పోరాడారో మనం కూడా అదే విధంగా చెడుతో పోరాడడం సలపడానికి సిద్ధంగా ఉండాలి. మన జ్ఞానస్నాన దివ్య సంస్కారాలలో మనం సైతానును, దాని క్రియలను విడిచిపెడతామని వాగ్దానం చేశాం. కనుక క్రీస్తు తన సంపూర్ణ అధికారంతో మనకు విమోచన ఆదరువుగా ఉండాలని ఈరోజు వినయముగా ప్రార్థించుదాం. ప్రభునికి మన ఆత్మలతో పాటు మన శరీరాల మీద కూడా శ్రద్ధ ఉందని తెలుపుతుంది. ఒకసారి ఎవరో ఒక అమ్మాయి జ్వరంతో బాగా బాధపడుతూ ఉంది. ఆ జ్వరం జబ్బుగా మారింది. ఆ ఊర్లో ఉన్న విచారణలోని ఒక గ్రూప్ ప్రార్థన చేసే ఒక గ్రూపు ఏం చేశారు, వెళ్ళి ఆమెను పరామర్శించి వద్దామని వెళ్ళారు. వెళ్ళి ఆవిడతో చెప్పారు, కొంచెంసేపు మాట్లాడి నీ కోసం ప్రార్థిస్తామమ్మా, తొందరగా తగ్గిపోతుంది, బాధపడకు అని చెప్పారు. చెప్పి వెళ్ళబోతున్నారనమాట. అందరితో ఆమె అందంట, నా కోసం నేను ప్రార్థన చేసుకోగలనులే, మీరు నా కోసం ప్రార్థన చేయొద్దు. చూడండి, చాలా రోజుల నుంచి నేను నా ఇంటిని శుభ్రం చేసుకోలేదు, అలాగే వంటగదిలో చాలా సామాగ్రి ఉంది, అంత మురికి మురికిగా ఉంది. మీరు నిజంగా నన్ను ప్రేమిస్తే నా ఇంటిని శుభ్రం చేసి ఆ సామానులు తోమి కడిగి వెళ్ళండి అని చెప్పిందనమాట. కాబట్టి మనం మాటలు చెబుతాం, మనం చాలాసార్లు చేతల్లో ఉండవు. కాబట్టి ప్రభు ఏం చేశారు ఈరోజు? అధికారపూర్వకంగా మాట్లాడలేదు. ఎవరైతే దుష్టాత్మతో ఉన్నాడో వాడిని నుంచి ఆ దుష్టాత్మ తీసివేసి అతనికి స్వస్థత కలిగించి ఇంటికి పంపాడు. అది మనం కూడా చేయవలసిన పని. మనం మన భక్తి, మన విశ్వాసం అనేది క్రియారూపంగా ఉండాలి, మాటల రూపంగా కాదు, క్రియారూపంగా ఉండాలని ప్రభు ఈరోజు మనకు చెబుతున్నారు. ప్రభునికి మన ఆత్మలతో పాటు మానవ శరీరాల మీద కూడా శ్రద్ధ ఉందని ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. సంపూర్ణ వ్యక్తిని గురించి పట్టించుకునే అక్కర ప్రభువుకు ఉంది. ఇది దైవ చిత్తం, ఇది క్రీస్తు ప్రభుని తత్వం. మన చిత్తతత్వాలు కూడా అలాగే ఉండాలని ఈరోజు మనం ప్రార్థించుదాం. కాగా ఈరోజు మన చిన్నారి బిడ్డలు కొందరు దివ్య ప్రసాదాన్ని లోకొనబోతున్నారు, మరికొందరు భద్రమైన అభ్యంగాన్ని స్వీకరించబోతున్నారు. వాళ్లకు కొన్ని మాటలు చెప్పాలి ఈరోజు. ఎంతమంది దివ్య ప్రసాదాన్ని లోకుంటున్నారు? చేతులు ఎత్తండి. ఓకే, మీరు రోజుకి ఎన్నిసార్లు భోంచేస్తారా? మీరు చెప్పండి, తింటున్నారా రోజు? ఎన్నిసార్లు? 2 సార్లా? 3 సార్లు. ఇప్పుడు 3 సార్లు తినకోకుండా ఉన్నారనుకో, ఏమవుతుంది ఒకరోజు?
గట్టిగా చెప్పండి. నీరసం వస్తుంది. ఒకసారి భోజనం చేయకపోతే ఒక రోజంతా ఏమొస్తుంది? నీరసం వస్తుంది. కాబట్టి మనం భోజనం చేస్తే ఆ రోజు మనం దృఢంగా ఉంటాం. అవునా? అవునా? ఆడుకోవడానికి, గంతులు వేయడానికి, చదువుకోవడానికి, మాటలు చెప్పడానికి మనం కొంచెం మనకు శక్తి ఉంటుంది. లేకపోతే ఏమవుతుంది? మనం నీరసంగా ఉంటాం. అవునా? అదే ఇప్పుడు దివ్య సత్ప్రసాదం అనేది దేవుడిచ్చే భోజనము. ఏంటది? దివ్య సత్ప్రసాదం అనేది ఏమిటి? దేవుడిచ్చే భోజనము. ఆయన సరిగ్గా వినండి, నన్ను చూడండి. ఆయన ఏం చేశారంటే, క్రీస్తు ప్రభు తాను చనిపోయే ముందు రోజు తన శిష్యులను పిలిచి వాళ్ళతో చెప్పారు, అబ్బాయి నేను చనిపోతున్నాను రా రేపు అంటే. ఒక్కసారి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. కొందరు షాక్ వచ్చేసింది, ఏంటి చనిపోవడం ఏంటి, మీరు బాగానే ఉన్నారు కదా, 33 సంవత్సరాలే కదా, దృఢంగా ఉన్నారు కదా, చనిపోవడం ఏమిటి అంటే, అది కాదులే చనిపోతానులే, కానీ ఒక పని నేను ఇప్పుడు మీతో ఉంటాను. అందుకని ఏం చేశారు, అందరూ భోజనం చేసే సమయంలో సాయంత్రం ఆయన ఒక రొట్టెను తీసుకొని అన్నాడు, ఆ రొట్టెను ఆశీర్వదించి, చూడండి ఇది నా శరీరం. నా శరీరం అంటే ఏమిటి? ఇది నా శరీరం అంటే ఏమిటి? నేనేమని చెబుతున్నాను? ఇది నేను. ఏంటి నా శరీరం అంటే ఏంటి? నేను, నేనే. నా శరీరం అంటే ఏమిటి అర్థం? నేను. ఇది కాబట్టి ఈ రొట్టె నేను అని చెప్పారు. ఈ రొట్టెను మీరు విరుచుకొని తినండి, అప్పుడు నేను మీతో ఉంటాను అని చెప్పారు. నేను మీతో ఉంటాను. అప్పుడు ఉంటే వాళ్ళకు ఏం జరుగుతుంది? అప్పుడు వాళ్ళతో ఉంటే వాళ్ళకి భయం ఉండదు, ధైర్యం ఉంటుంది జీవితంలో. అదేవిధంగా వాళ్ళ ఆత్మలకు కూడా గట్టితనం ఉంటుంది, పటిష్టం అవుతాయి వాళ్ళ ఆత్మలు కూడా. కాబట్టి ఇప్పుడు దివ్యసప్రసాదం అంటే ఏమిటి? ఇది క్రీస్తు ప్రభు ఇచ్చే దివ్యాహారం. ప్రభు ఇచ్చే ఏంటది? దివ్యాహారం. కానీ ప్రభు ఒక మాట చెప్పాడు, ఇది నా శరీరం అని చెప్పారు. ఇది నా శరీరము. కానీ ఈ రొట్టె ముక్కలో మనం చేసే అందులో అది నిజంగా క్రీస్తు ప్రభు శరీరమైనా అందులో మాంసం రక్తం ఉండవు. అర్థమైందా? అది ప్రభుని ఆత్మతో ఆత్మ సహాయంతో అవి నిజంగా క్రీస్తు ప్రభుని దివ్య శరీరంగా, దివ్య రక్తంగా మారుతాయి. కానీ మన మామూలు రక్తం కాదు, అది దివ్య శరీరము, దివ్య రక్తము. అది తింటే మనకు క్రీస్తు ప్రభుని యొక్క అనుభూతి కలుగుతుంది. క్రీస్తు ప్రభు యొక్క అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు చూడండి, మా దివ్య అనుభూతి కలుగుతుంది. మామిడికాయ తిన్నారనుకో, ఏ అనుభూతి కలుగుతుంది మీకు చెప్పండి? మీకు మామిడికాయ తింటే ఏ అనుభూతి కలుగుతుంది? తీయగా ఉంటుంది, అవునా కదా? అలాగే క్రీస్తు ప్రభుని ఆ శరీరం, ఆ దివ్య శరీరం తింటే మనకి క్రీస్తు ప్రభుని అనుభూతి కలుగుతుంది. అంటే క్రీస్తు ప్రభు నాతో ఉన్నారు అనే ఒక అనుభూతి కలుగుతుంది మనందరికీ. అది ఒకటి ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఎందుకు కాబట్టి మనం భోజనం చేయకపోతే మనకి ఎలా నీరసం వస్తుందో, అలాగే మనం కూడా క్రీస్తు ప్రభుని దివ్య ఈ దేహం తీసుకుంటే, ఈ దివ్య శరీరాన్ని మనం భుజిస్తే క్రీస్తు ప్రభు మనలో ఉండి మనకి ఏం చేస్తారు? ధైర్యాన్ని ఇస్తారు, శక్తిని ఇస్తారు. ఏమిస్తారు? శక్తిని ఇస్తారు. ఆత్మశక్తి, ఆత్మశక్తి. అప్పుడు మనకు భయాలు ఉండవు. మనం ఎప్పుడు చక్కగా మంచినే మాట్లాడతాం, ఎప్పుడు సత్యాన్నే మాట్లాడతాం. ఒకవేళ తప్పులు చేస్తే ఇది తప్పని కూడా మంచి, ఇది తప్పు చేశానని కూడా ఒప్పుకుంటాం మనం. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. అందుకని మనం ఈరోజు క్రీస్తు ప్రభు చెప్పినట్లు ఆ దివ్య శరీరాన్ని ఆయన మనతో పంచుకుంటున్నాడు. అంటే మనతో ఉంటున్నాడు అని అర్థం, దీని అర్థం. అదేవిధంగా మనం దేన్ని తింటున్నామో దానిలా మారిపోతాం. అవునా? అవునా కాదా? కొందరు అంటారు ఈ మధ్యన ప్రొద్దునే లేచి, అరే నువ్వేం తింటావరా అంటే నేను కొంపలాన్ని తాగుతానంటాడు బాబు అబ్బాయి. ఇంకొకటి ఏమంటాడు, ఇదివరకు బోర్నవిటా అనేవాళ్ళు ఇద్దరు. ఎందుకు అలా తాగితే నేను బాగా పెద్దవాడు అవుతాను, నాకు బలం వస్తుందని అనుకుంటా ఉండేవాళ్ళు. అవునా కదా? ఇప్పుడు కూడా అలాగే అంటారు చాలామంది. అదేవిధంగా మనం దేన్ని తింటామో దానిలాగా మారిపోతాం. అలాగే క్రీస్తు ప్రభు ఇచ్చిన ఆ రొట్టెను తింటే, ఆశీర్వదింపబడిన ఆ రొట్టె ఆయన శరీరాన్ని తింటే మనం కూడా క్రీస్తు ప్రభువులాగా మారిపోతాము. మనం కూడా ఎలా మారిపోతాం? గట్టిగా చెప్పండి మీరు. క్రీస్తు ప్రభువులాగా ఏమవుతాం? మారతాం. మనం కూడా మారతాం. కాబట్టి అటువంటి భక్తితో తినాలి. ఏదో ఊరికనే ఫాదర్ గారు ఇస్తే నోట్లో పెట్టుకొని గుటుక్కుని మింగటం కాదు. అది స్వీకరించి ప్రభు నన్ను నీలాగా మార్చు, నేను కూడా నీలాగా మంచి వ్యక్తిగా తయారవ్వాలి, మంచి బాలికగా ఉండాలి, మంచి బాలుడిగా ఉండాలి, మా ఇంట్లో అందరినీ ఆశీర్వదించు, మేమందరం మంచివాళ్ళుగా ఉండేటట్లు మమ్మల్ని చెయ్యి అనే అంటూ మనం అలా ఆలోచిస్తూ ఉండాలి. అలా ఆలోచిస్తూ అట్లా స్వీకరించాలి. కాబట్టి మనం ఏదైనా దేని తింటున్నామో దానిలా మారిపోతాం. అలాగే దివ్య సత్ప్రసాదంలో యేసు ప్రభువు మనకు తనను తాను సమర్పించుకుంటున్నాడు. వీటి ద్వారా ఆయన వలె మనం కూడా మారిపోతాం. ఆయన వలె మనం కూడా మారిపోతాం. మనలో మంచి భావాలు, అలాగే మంచి ఆలోచనలు, అదేవిధంగా మంచి పనులు, అదేవిధంగా తెలివితేటలు, ఇవన్నీ మనకు సంక్రమిస్తాయి. కాబట్టి విశ్వాసంతో చేయాలి అది ఆ విషయం. అదేవిధంగా ప్రభు ఏమన్నారంటే, పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారాన్ని నేనే అన్నాడు. నేను ఇచ్చే ఆహారం ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఇది పరలోకాన్ని నుండి వచ్చింది. నేను మామూలు వ్యక్తిని కాదు. క్రీస్తు ప్రభు మామూలు వ్యక్తా లేకుంటే దేవుడా చెప్పండి? క్రీస్తు ప్రభు ఎవరో? దేవుడు. అందుకనే ఆయన తన శరీరాన్ని అంటే ఒక దివ్యాహారాన్ని ఇస్తున్నాడు. మామూలు ఆహారం కాదు, దివ్యాహారం. ఆ దివ్యాహారం అంటే దేవుడి నుంచి వచ్చింది, పరలోకాన్ని నుంచి వచ్చింది. కాబట్టి ఆ దివ్యాహారాన్ని మనం స్వీకరించేటప్పుడు ఎందుకు స్వీకరించాలంటే ఆయన మనతో వాసం ఉంటున్నాడు. ఆయన మనతో ఉంటున్నాడు. ఎక్కడుంటున్నాడు? మన హృదయాల్లో ఉంటాడు. ఎక్కడుంటాడు? మన హృదయాల్లో ఉంటాడు అని నమ్మి విశ్వసించి మనం ఆ ప్రభుని స్వీకరించాలి. సరే, ఈ దివ్య సత్ప్రసాదం ఏం చేస్తుంది? మన క్రీస్తుతో మనం ఒకటవుతున్నామన్న విషయాన్ని అటు అవగాహనని పెంచుతుంది. అంటే క్రీస్తుతో మనకున్న ఐక్యతను పెంచుతుంది. ఒకటి, ఏ విధంగా భౌతిక జీవితంలో ఆహార పదార్థం మనకి ఏదైతే సాధిస్తుందో అలాగే దివ్య సత్ప్రసాదం మహాద్భుతంగా మన ఆధ్యాత్మిక జీవితంలో మంచి ఫలితాలను ఇస్తుంది. ఒకసారి మీరు దివ్య సత్ప్రసాదం లోకున్నారనుకో, ఆ తర్వాత మీరు అబద్ధాలు చెప్పలేరు. ఇక అర్థమైందా? అబద్ధాలు చెప్పలేరు. మళ్ళీ చెప్పబాకండి, మా ఇంట్లో చాలామంది దివ్య ప్రసాదం లోకుంటున్నారు, అబద్ధాలు చెబుతున్నారని చెప్పబాకండి, నన్ను అడగబాకండి. ఎందుకంటే క్రీస్తు ప్రభు ఏమంటారంటే, తీసుకున్న తర్వాత నువ్వు అబద్ధం చెప్పబోతున్నావు అనుకో, క్రీస్తు ఏం చెబుతారు? ఏయ్ అబద్ధం చెబుతున్నావు జాగ్రత్త అని చెబుతారు. మన మనస్సాక్షి పీకుతూ ఉంటుంది. కానీ ఒకసారి మనం ఏం చేస్తాం, లక్ష్య పెట్టుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. అది క్రీస్తు ప్రభు ఏం చేస్తారంటే మనకి ఇటువంటి మార్పు మనలో తీసుకొని వస్తారు. తర్వాత ఇంకొక విషయం, చాలా మంచి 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 విషయం, దివ్య సత్ప్రసాదం మనల్ని పాపాల నుండి వేరు చేస్తుంది.
చూడండి, దివ్య ప్రసాదం మనల్ని పాపాల నుండి వేరు చేస్తుంది. పాపం అంటే దేవుడు లేడు అని చెప్పడం. పాపం అంటే ఏమిటి? దేవుడు లేడు అని చెప్పడం. దేవుడు లేడని చెప్పడం పాపం. ఎవరైతే దేవుడు లేరని నమ్ముతారో వాళ్ళే పాపం చేస్తారు. ఎవరైనా దొంగతనం చేస్తున్నారనుకో, వాళ్ళకి తెలుసు దొంగతనం చేస్తూ నేరం అని తెలుసు, అయినా సరే వద్దులే నాకు కావాలి దొంగతనం చేసేస్తారు. అంటే ఏంటి? ఆ సమయంలో దేవుడిని నిర్లక్ష్యం చేశారు. అది మూడో విషయం. కాదు, మనం మన దేహం కోల్పోయిన బలాన్ని పోషణ ద్వారా మనం పునరుద్ధరిస్తుంది. అలాగే ఒక్కోసారి కొందరి స్వభావాలు బలహీనంగా ఉంటాయి. కొందరి స్వభావాలు బలహీనంగా ఉంటాయి. ఏమిటవి? ఎవరన్నా అబద్ధాలు చెబుతారు. కొందరు బలహీనం, రోజు అబద్ధాలు చెబుతాడు. ఎవడన్నా దొంగతనం చేస్తూ ఉంటాడు చిన్నపిల్లడు. ఒకసారి స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవడో ఆ పెన్సిల్ దొంగతనం చేయటమో పెన్ను దొంగతనం చేయటమో ఏదో చేస్తూ ఉంటాడు. దాన్ని ఏమంటాం? బలహీనత. ఏమంటాం? బలహీనత. అటువంటి బలహీనతలను ఈ దివ్య ప్రసాదం పోగొడుతుంది. ఎందుకంటే ప్రభు మనతో ఉండి ఏది మంచో ఏది చెడో ఆ జ్ఞానాన్ని మనకు దయచేస్తారు. దాని ద్వారా మనం కూడా ఎదుగుతాం. సరే, నేను చెప్పినవన్నీ మీకు గుర్తున్నాయా ఇప్పుడు పిల్లలు? కొన్ని అన్నా గుర్తున్నాయా? అన్నీ అర్థమయ్యాయా మీకు? కాబట్టి ఇప్పుడు క్రీస్తు ప్రభుని మీరు స్వీకరించబోయే ముందు మంచి మనస్సుతో, అలాగే విశ్వాసంతో, నమ్మికతో మీరు స్వీకరించాలి. సరేనా? సరే. మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈరోజు ఈ ధృవీకరణ అభ్యంగనం గురించి రెండు మాటలు చెబుతాను. ధృవీకరణ అభ్యంగనం అంటే జ్ఞానస్నానం తీసుకున్న తర్వాత ఈ సంస్కారాన్ని ఆచరించడం వల్ల ఇంకా మనకు క్రీస్తు సంఘంతో మనకు ఉన్న బంధం పెరుగుతుంది. ఇప్పటి నుంచి ఎవరైతే ధృవీకరణ అభ్యంగాన్ని స్వీకరించబోతున్నారో వాళ్ళ మనసుల్లో ఉండవలసింది ఏమిటంటే, నేను ఈ కథోలిక సంఘానికి చెందినవాడను, కాబట్టి ఈ కథోలిక సంఘంలో నాకు ఒక ప్రత్యేకమైన బాధ్యత ఉంది అనే విషయాన్ని వాళ్ళు గమనించాలి. కానీ వాళ్ళు ఎలా ఈ బాధ్యతను స్వీకరిస్తారు? తమ శక్తి వలన కాదు, తమ శక్తి వలన కాదు, పవిత్రాత్మ యొక్క ప్రత్యేకమైన శక్తితో వీరు ఈ బాధ్యతను స్వీకరిస్తారు. వాళ్ళు కూడా సంపూర్ణులవుతారు. పెంతెకోస్తు పండుగ రోజున అపోస్తులందరికీ వారిపై పవిత్రాత్మ సర్వేశ్వరుడు వేంచేసి వచ్చాడు. జ్ఞానస్నానం మనం ఏం చేసింది? జ్ఞానస్నానం ద్వారా మనం ఏమయ్యాం? ఎలా మారిపోయాం చెప్పండి? ధృవీకరణ అభ్యంగనం తీసుకునేవాళ్ళు చెప్పండి అయ్యా, చెప్పండి అమ్మా. జ్ఞానస్నానం వలన మనలో ఎటువంటి మార్పు వచ్చింది? మనం ఎవరిగా మారిపోయాం? దేవుని సంతానంగా మారిపోయాం. దేవుని సంతానంగా మారిపోయాం. ఇప్పుడు ఈ ధృవీకరణ అభ్యంగనం మనం పరిపూర్ణం చేసి ఈ వ్యక్తి దేవునికి సాక్షిగా జీవించడానికి కావలసిన వరాల్ని దయచేస్తుంది. ఈ వ్యక్తి దేవునికి ఎలా జీవించాలి? సాక్షిగా జీవించాలి. ఎలా జీవించాలి? సాక్షిగా జీవించాలి. ఆ సాక్షిగా జీవించడానికి కావలసిన శక్తిని ఆ ప్రభువే మనకు దయచేస్తారు. ఆ శక్తి మీకు ఈ ధృవీకరణ అభ్యంగనం ద్వారా మీకు అందజేయబడుతుంది. పవిత్రాత్మ సర్వేశ్వరుడు పెంతెకోస్తు దినాన అపోస్తులందరిపై వచ్చారు. వారందరూ పవిత్రాత్మ నింపబడి వాళ్ళందరూ బలోపేతం గావింపబడ్డారు. అప్పటి వరకు వాళ్ళందరికీ భయం వేసింది, మన నాయకుడు చనిపోయాడు, ఆయన శిలువ మీద చంపేశారు, మనం కనుక ఇక్కడుంటే మనల్ని కూడా చంపేస్తారని చాలా వాళ్ళందరికీ భయం వేసింది ఆ శిష్యులందరికీ. కానీ ప్రభు ఏమన్నారంటే, మీరు యెరూషలేమును వీడి వెళ్ళిపోవద్దు, నన్ను నమ్మండి, నా దగ్గర ఇక్కడే ఉండండి యెరూషలేములో అన్నారు. వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ మీదకి ఒక్కసారిగా పవిత్రాత్మ దేవుడు వేంచేసి వచ్చాడు. వాళ్ళ తలల మీద చిన్న చిన్న నిప్పుగా ఒక మంటలుగా అక్కడ నిలిచిపోయాయి. వారు రాగానే అటువంటి అనుభూతి పొందగానే వాళ్ళకి జరిగింది ఏంటంటే, వాళ్ళలో ఉన్న భయం మాయమైపోయి వాళ్లకు ధైర్యం వచ్చింది. ధైర్యంతో జ్ఞానం కూడా వచ్చింది. ఆ ధైర్యం వచ్చి వాళ్ళు ఏం మాట్లాడాలో కూడా ఆ పవిత్రాత్మ దేవుడే వారికి అందజేశాడు. ఆ విధంగా వాళ్ళు ప్రభువుని ప్రకటించారు. ఈరోజు మనం కూడా, మీకు కూడా ఈ పవిత్రాత్మ వరాల్ని సంక్రమింపజేయడానికి మీకు ఈ దేవద్రవ్యానుమానం ఇవ్వబడుతుంది.
అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయంలో అపోస్తులుడైన పౌలు ఎఫెసు నగరం వచ్చిన తరువాత అక్కడ 12 మంది విశ్వాసులను కలుసుకున్నాడు. వాళ్ళు పవిత్రాత్మను పొందారా లేరా అని ప్రశ్నిస్తే వాళ్ళు ఏమన్నారంటే, పవిత్రాత్మ ఉన్నాడన్న విషయం కూడా మాకు తెలియదు అన్నారు. చివరకు తెలియందేమంటే వాళ్ళు కేవలం యోహాను బాప్తిస్మ పొందారని తెలిసింది. పౌలు వారికి ప్రభు పేరిట జ్ఞానస్నానం ఇచ్చి మళ్ళీ వారిపై చేతులు చాచగా పవిత్రాత్మ వారిపై వేంచేసి వచ్చింది. అప్పుడు అలా వస్తే వేంచేసినప్పుడు వారు భాషలలో మాట్లాడుతూ ప్రవచింపసాగారు అని చెప్పారు. కాబట్టి మనం కూడా అదే చేస్తాం. ఇప్పుడు మీరందరూ నిలబడితే అప్పుడు నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఎలాగైతే అపోస్తులు, ఇప్పుడు కాదు, తర్వాత చెబుతాను, తర్వాత నేను ప్రార్థన చేస్తాను. ఎలాగైతే అప్పుడు అపోస్తులు ఆ క్రైస్తవుల మీద చేతులు చాచి ప్రార్థన చేశారో, నేను కూడా అపోస్తుల వారసుని కాబట్టి మన ధర్మంలో, క్రైస్తవ ధర్మంలో, కథోలిక ధర్మంలో నేను కూడా మీపై చేతులు చాచి ప్రార్థిస్తాను. దాని ద్వారా మీరు కూడా ఈ అభిషేకాన్ని పొందుతారు, ఈ పవిత్రాత్మ వరాలను మీరు కూడా పొందుతారు. ఆ విధంగా మన యువత వయస్సులో పెరుగుతున్నారు. వీరిని క్రీస్తు సేనగా, క్రీస్తు సేవలుగా మలచాలి. వీరికి ఆత్మీయ వరాలు కూడా లభించేటట్లు ఈ దేవద్రవ్యానుమానం వారికి సహాయపడుతుంది. దీని ద్వారా ఒక క్రైస్తవుడు, ఒక భక్తుడు దేనిలాగా మారతాడు. మీరు ఎవరైతే ఈ ధృవీకరణ అభ్యంగనాన్ని స్వీకరిస్తారో ఆ వ్యక్తి క్రీస్తు సైనికుడిగా మారతాడు. ఎవరిలాగా మారతారు? క్రీస్తు సైనికుడిగా మారతాడు. ఒక సైనికుడు ఏం చేస్తాడు? మిలిటరీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మిలిటరీలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఆ దేశాన్ని రక్షిస్తారు, అవునా కదా? దేశాన్ని రక్షిస్తారు. అదేవిధంగా క్రీస్తు సైనికుడంటే క్రీస్తుని వాళ్ళు చాటిస్తారు. క్రీస్తు భక్తులంటే క్రీస్తు సైనికుడిని క్రీస్తుని ఏం చేస్తారు? చాటిస్తారు. క్రీస్తుని గురించి చెబుతారు ఇతరులకు, క్రీస్తు బోధనల గురించి చెబుతారు, క్రీస్తు యొక్క ఉద్దేశాల గురించి చెబుతారు, క్రీస్తు ప్రభు ఎంత మంచివాడో చెబుతాడు. అలాగే క్రీస్తుకు సాక్షులుగా ఉంటారు.